హలో, హాయ్, నమస్తే అని మేంకి రాజీవ్ యువవికాసం స్కీమ్ అనేది CIBIL ఉంటేనే లోన్ ఇస్తామని అంటున్నారు. అది కరెక్ట్ కాదండి. మేము ఏ బ్యాంకు కాడికి వెళ్ళినా CIBIL ఉంటే బ్యాంకు వాళ్ళే CIBIL చూసి లోన్ ఇస్తారు. అలా మీరు చేసేది తొక్క. ఈ స్కీమ్ ఎందుకు పెట్టినట్టు? ఇక్కడ ఏంటంటే నిరుద్యోగులం ఆగం పట్టేయనీకి ఈ స్కీమ్ పెట్టిండు. ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి, చేయరు. ఏంటంటే నిరుద్యోగులను, విద్యార్థులను తప్పుదోవ పట్టేయనీకి ఈ రాజీవ్ యువవికాసం స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. అంతే తప్ప ఈ ఫ్రీ బస్ ఎవడు అడిగిండు, ఫ్రీ కరెంట్ ఎవడు అడిగిండు, ఈ ఉచిత పథకాలన్నీ ఎవడు అడిగిండు? ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి, చేయరు. ఒక కుటుంబంలో ఒకరికి జాబ్ వస్తే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఈ రాజీవ్ యువవికాసం ఎవడన్నా అడిగిండా? కొత్త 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 ట్విస్టులు పెడతారు. CIBIL ఉంటేనే లోన్ ఇస్తాం అంటారు. CIBIL ఉంటే మీరు ఇచ్చుడేంది తొక్క, బ్యాంక్ కాడికి వెళ్తే ఎవడైనా ఇస్తాడు అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you.